పది మందిని కలుపుకొని పోయేదే కలరా, సమాజ మార్పు కొరకు నడిచేదే కలరా. పీడింతు పీడించబడుతున్న అనగారిన ప్రజలను అయ్యో ఏసే తెలువని విశేషమైన పీడితులు తాడితుల నడుము కట్టేదే తెలంగాణ క్రైస్తవ వేదిక. చల్ తూర్పున పుట్టి ఉత్తరముకచ్చే ఉయ్యాలో ఉయ్యాలా, తూర్పున
తూర్పున పుట్టి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాల,
తూర్పున పుట్టి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాలా,
తూర్పున పుట్టి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాల,
ఉత్తరం నుండి దక్షిణం బాకే ఉయ్యాలో ఉయ్యాలా, అరే
ఉత్తరం నుండి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాల,
అరే తూర్పు పుట్టి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాలా,
తూర్పున పుట్టి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాల,
దక్షిణం నుండి పడమకు బాకే ఉయ్యాలో ఉయ్యాలా.
దక్షిణముండి ఉత్తరమచ్చే ఉయ్యాలో ఉయ్యాల,
అరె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  హైదరాబాదులో కళా వేదిక ఉయ్యాలో ఉయ్యాలా,
హైదరాబాదులో కళా వేదిక ఉయ్యాలో ఉయ్యాల,
బాదు కాలాలో లే ఉయ్యాలో ఉయ్యాల,
ఉయ్యాలా.
హైదరాబాదులో కళా వేదిక ఉయ్యాలో ఉయ్యాల,
బతుకులు మారాలని చెప్పి గోసి గంగడి కట్టినారో, బతుకులు మారాలని చెప్పి గోసి గంగడి.
బట్టి బట్టి తున్నారు.
ఏసయ్యా వార్తను తీసుకో, ఏసయ్యా వార్త చేత దప్పు సంకా కేసింలో,
యేసయ్యా వాతను చెప్ప తప్పు సంకన వేసిండు,
ఏసయ్యా వార్త చెప్ప గజ్జా గట్టి బయలు ఎల్లే.
యేసయ్యా వార్త చెప్ప తప్పు సంకన వేసిండు.
హరరరరరహ. నడువు నడువు క్రైస్తవుడా, సువార్తకు క్రైస్తవుడా,
నడువు నడువు నడువురా సువార్తకు నడువురా,
నడువు నడువు క్రైస్తవుడా, సువార్తకు క్రైస్తవుడా.
నడువు నడువు క్రైస్తవుడా సువార్తకు నడువురా. జై బోలో యేసుక్రీస్తు మహారాజుకి. సందాడి సందాడి అరెరెరెరెరెరె. సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరి. తెలంగాణ రాష్ట్ర క్రైస్తవుల సందడి, కళాకారుల గొప్ప సందాడి, కళాకారుల గొప్ప సందాడి, సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో ఏ వీరిలో.
గొప్ప సందాడే
సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. క్రైస్తవుల ఐక్య వేదికల సందడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. తెలంగాణ క్రైస్తవుల గొప్ప సందాడి, అతిథులందరూ వచ్చిన సందడి, అతిథులు వచ్చిన సందడి, సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో దారిలో, ఏ సన్న దారిలో మల్కాజిగిరి.
సందాడే.
ఏసయ్య దాసుల గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. ఏసయ్య దాసుల గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. గొప్ప గొప్ప దైవజనులు తరలి వచ్చే సందడి, జ్యోతి నగరులో గొప్ప సందాడి, జ్యోతి నగరులో గొప్ప సందాడి, సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారి గొప్ప మంచి దేవుని సువార్త సందడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో.
సందాడు.
మహనీయులందరూ తరలి వచ్చే సందడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరి. తెలంగాణ క్రైస్తవ కళాకారుల సందడి, గొప్ప దేవుని గొప్ప సందాడే, గొప్ప దేవుని గొప్ప సందాడే, సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో మల్కాజిగిరిలో. సందాడి సందాడి గొప్ప సందాడి, ఏ సన్న దారిలో
గొప్ప సందాడే.
ఒకటి కాదు రెండు కాదు మంచి సందాడి, ఏ సన్నదారి మల్కాజిగిరిలో. ఒరే అన్నయ్య ఒరే తమ్ముడా.
హల్లెలూయా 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 హల్లెలూయా.
ఆ తండ్రి దేవుడు సృష్టిని చేసిండు, అరే మనుషుల చేసిండు. హల్లెలూయా హల్లెలూయా. ఆ మంచి దేవుడు మానవుల చేసి అరే సృష్టిని చేసిండు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒరే అన్నయ్య, ఒరే తమ్ముడా, ఈ రోజు కూడా విశ్వమంతటిలోన సర్వలోకమునకు వెళ్ళి సత్య సువార్తను ప్రకటించమని చెప్పిన దేవాది దేవుని వాక్యము బైబిల్ గ్రంథము చేత పట్టుకొని బయలుదేరినారు. ఓ తమ్ముడా, దేవుని చేత పిలువబడిన దైవజనులయ్యా, దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. దేవుని చేత పిలువబడిన దైవజనులయ్యా, దేవుని చేతిలో మంచి పాత్రలు మీరయ్యా. తండ్రి దేవుడు పేరు పెట్టి పిలిచినాడయ్యా, ఆ తండ్రి దేవుడు పెట్టి పిలిచినాడయ్యా. తెలంగాణ క్రైస్తవ కళాకారులా వేదిక నిర్మించాడయ్యా. తెలంగాణ వేదిక నిర్మించినాడయ్యా. దేవుని చేత పిలువబడి దైవజనులయ్యా, దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. దేవుని చేత పిలువ దైవజనులయ్యా, దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. ముఖ్య అతిథులను దేవుడు మనకు ఇచ్చిండు, ఆవిర్భావ సభను ఏర్పాటు చేసిండు. ముఖ్య అతిథులను దేవుడు మనకు ఇచ్చిండు, ఆవిర్భావ సభను దేవుడు ఏర్పాటు చేసిండు. ఆగస్టు ఐదవ తారీఖంటే ఆగస్టు ఐదవ తారీఖంటే క్రైస్తవ బిడ్డల కళాకారుల వేదిక ఆవిర్భావ సభ మనదయ్యా. దేవుని చేత పిలు దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. దేవుని చేత పిలువబడి దైవజనులయ్యా, దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. పరిశుద్ధ గ్రంథము పరిశుద్ధ గ్రంథము చేతికిచ్చి వెళ్ళామన్నాడు. సర్వలోకమంతటికి సువార్త చెప్పండి. పరిశుద్ధ గ్రంథము చేతికి వెళ్ళామన్నాడు. సర్వలోకమంతటికి సువార్త చెప్పన్నాడు. సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు సువార్త చెప్పాలి. మార్గము సత్యము జీవము గూర్చి, మార్గము సత్యము జీవము గూర్చి మనమంతా చాటాలి.
బోలే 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 హ.
దేవుని చేత దేవుని చేతిలోన మంచి పాత్రలు మీరయ్యా. దేవుని చేత పిలువబడి దైవజనులయ్యా. దేవుని చేతిలో మంచి పాత్రలు మీ. తెలంగాణ రాష్ట్రమంతా దేవాదేవుడు కళాకారుల వేదికను సృష్టించినాడు. మన తెలంగాణ రాష్ట్రమంతా దేవాదేవుడు కళాకారుల వేదికను సృష్టించినాడు. ఏ భేదము లేకుండా మనమందరము అయ్యా, ఏ భేదము లేకుండా మనమందరము అయ్యా, ఆ రాకడ కోసము, క్రీస్తు రాకడ కోసము, యేసు రాకడ కోసము ఎదురు చూసే వారలము మనము. దేవుని చేత పిలువబడిన దైవ. జై బోలో యేసు క్రీస్తు మహారాజుకి.